హాయ్ ఫ్రెండ్స్, గుడ్ ఈవినింగ్ అండి. బాగున్నారా మీరు అందరూ? మేము చాలా చాలా బాగున్నాము. ఈ రోజు వీడియో ఏంటంటే క్రిస్మస్ కాంతులతో మొదలవుతుంది ఈ రోజు మాకైతే. మరి డిసెంబర్ ఒకటో తారీఖు అండి. మరి నెల అయితే మేము డిసెంబర్ ఒకటి నుంచి ఆ డిసెంబరు అంటే జనవరి ఒకటో తారీఖు దాకా మేమైతే క్రిస్మస్ వేడుకలు అయితే చేసుకుంటా ఉంటాము. అది ఈ రోజు అయితే మరి క్రిస్మస్ నెల వచ్చింది కాబట్టి ఇప్పుడు ప్రతిరోజు మేము స్టార్ పెట్టుకోబోతున్నాం రోడ్డు మీద. తర్వాత మా ఇంటి చుట్టూరు కూడా లైటింగ్లు వేసుకుని, తర్వాత ఇంట్లోనేమో క్రిస్మస్ ట్రీలు పెట్టుకుని ఇప్పుడు ఇవన్నీ కూడా ఈ రోజు మేము చేసుకోబోతున్నాం అండి. తర్వాత రోడ్డు మీద అయితే మా ఇంటి ముందు స్టార్ ఒకటి తయారు చేసి పెట్టాము. ఆ స్టార్ కాడ కూడా ఈ రోజు అయితే మేము పది ఇరవై మంది కలిసి కేక్ అయితే కట్ చేస్తామండి. అది కూడా మీకు చూపిస్తాను. ఇప్పుడు ఇంట్లోకి వెళ్ళిపోయి మనం క్రిస్మస్ ట్రీ పెట్టుకున్నాము. పై పోర్షన్ లో, మధ్య పోర్షన్ లో కూడాను రెండిట్లు కూడా చక్కగా క్రిస్మస్ ట్రీలు అయితే ఆన్ చేసేసి, లైట్లు వెలిగించేసి, క్యాండిల్స్ వెలిగించేసి, అప్పుడు బాగా గ్రౌండ్ ఫ్లోర్ లోకి వెళ్ళిపోయి అక్కడ స్టార్ అయితే చూపిస్తాను. ఈ రోజు మొత్తం కాంతులన్నీ మీకు చూపిస్తాను, చూసేయండి. వచ్చేయండి, ఇంట్లోకి వెళ్ళిపోదాం. ఇదిగోండి మా క్రిస్మస్ ట్రీ, ఇదిగోండి చూసారా? దీనికైతే డెకరేషన్ చేశాను నేను. ఇప్పుడైతే దీన్ని ఆన్ చేస్తున్నానండి. అదిగోండి క్రిస్మస్ ట్రీ. ఇప్పుడైతే కొన్ని ఇక్కడైతే క్యాండిల్స్ ఉన్నాయి చూడండి. ఇదిగోండి కొన్ని క్యాండిల్స్ అయితే ఇక్కడ పెట్టాము. ఇప్పుడైతే వెలిగిస్తామండి ఇంట్లో. ఎందుకంటే మాకు క్యాండిల్స్ వెలిగించుకోవడం చాలా మంచి అలవాటుగా మాకైతే ఆనవాయితీగా ఉంది. అందుకని చెప్పేసి క్యాండిల్స్ అయితే ఈ రోజు అయితే ఇక్కడైతే వెలిగించేస్తాను, చూసేయండి. ఇప్పుడైతే మనమైతే క్యాండిల్స్ అయితే చక్కగా వెలిగించుకుందామండి. ఇక్కడ చూసారా కొన్ని ఫ్లవర్స్ అయితే ఉన్నాయి. ఇప్పుడు మనం బయటికి వెళ్ళినప్పుడు స్టార్ మీద వేస్తామండి ఇవన్నీ కేక్ కట్ చేసేటప్పుడు. అందుకని చెప్పేసి ఇందులో అయితే పెట్టాను. ఇప్పుడైతే ఇవి చూడండి, మరి క్యాండిల్స్ అన్ని చక్కగా వెలిగించుకుందాము. వెలుగునిచ్చు జ్యోతినై ఉండాలని, లోకానికి ఉప్పునై బ్రతకాలని, రోగులకే ఔషధం అవ్వాలని, రోగులకే ఔషధం అవ్వాలని, జీవజలపు నదిగా నేను ప్రవహించాలని, జీవజలపు నదిగా నేను ప్రవహించాలని, ఆశలన్నీ నీ మీదనే తీర్చవా ప్రభు. ఇప్పుడైతే నేను క్యాండిల్స్ అయితే వెలిగించేసుకున్నాను కదా, చాలా హ్యాపీగా. ఇప్పుడైతే కింద పోర్షన్ లో కూడా వెళ్ళి అక్కడ కూడా క్రిస్మస్ ట్రీ అయితే పెట్టేసామండి. అక్కడ కూడా వెలిగించేసి క్రిస్మస్ ట్రీ ఆన్ చేసి మరి అక్కడ కూడా క్యాండిల్స్ ఉన్నాయి వెలిగించేసుకుని అప్పుడు మనం గ్రౌండ్ ఫ్లోర్ లోకి వెళ్దామండి. పదండి వెళ్ళిపోదాం. ఇప్పుడైతే కింద పోర్షన్ లోకి అయితే వచ్చేసాము. లోపల కూడా క్రిస్మస్ ట్రీ చూపించేస్తాను, వచ్చేయండి. ఇదిగోండి ఇక్కడ క్రిస్మస్ ట్రీ అయితే ఇక్కడ పెట్టేశాను. ఇప్పుడు దీన్ని అయితే స్విచ్ ఆన్ చేద్దాం.
వావ్, చూసారా ఎంత బాగుందో. మా పిల్లలైతే బయట అయితే క్రిస్మస్ ఇది ఏంటిది స్టార్ అయితే పెడుతున్నారండి. అందుకని ఇక్కడ ఎవరు లేరు, నేను మాత్రమే స్విచ్ వేసేస్తున్నాను ఇంట్లో. ఇప్పుడైతే ఇగో చూసారా క్యాండిల్స్ ఇగోండి. ఇప్పుడు ఈ క్యాండిల్స్ కూడా వెలిగించేసుకుందాం. క్రిస్మస్ నెలంతా కూడా చాలా ఆనందంగా చాలా సంతోషంగా ఉంటుంది అనమాట. ఈ జ్యోతుల్లాగా మనం కూడా మన జీవితాల్లో వెలగాలని, మనం వెలుగుతూ అనేకులు వెలిగించే వారిగా ఉండాలని, తర్వాత మనం మనం మన స్వార్థమే కాదు ఇతరులు కూడా మనం ప్రేమించాలి, చూడాలి. ఈ క్యాండిల్ ఏ విధంగా అయితే వెలుగుతుందో అలాగే మనం వెలగాలి, తర్వాత అనేకులకు వెలుగుకరంగా ఉండాలని చెప్పేసి క్యాండిల్స్ అయితే వెలిగిస్తున్నాను నేనైతే. చూసారా ఎంత చక్కగా ఎంత అందంగా ఉన్నాయి చూడండి లైట్లు, చాలా బాగున్నాయి కదా. మీకు ఎంతమందికి ఇష్టమో ఈ విధంగా క్యాండిల్స్ వెలిగించుకోవడం, ఇంట్లో ఈ లైట్లన్నీ వేసుకోవడం ఎంతమందికి ఇష్టమో కామెంట్ అయితే చేయండి. ఇప్పుడైతే క్రిస్మస్ ట్రీకి మరి చక్కగా స్విచ్ అయితే వేసాను. తర్వాత ఇగోండి అయితే క్యాండిల్స్ వెలిగించేసాను. ఇప్పుడు బయట కూడా చుట్టూరు క్యాండిల్స్ పెట్టాను నేను, అవన్నీ కూడా వెలిగించుకుందాము. తర్వాత కిందకి వెళ్ళిపోయిన తర్వాత స్టార్ మరి చూపిస్తాను. తర్వాత చక్కగా లైట్లు గట్రా ఏ విధంగా వేసామన్నది కూడా చూపిస్తానండి. చూడండి, చూసి ఎట్లా ఉందో కామెంట్ చేయండి. క్యాండిల్స్ అయితే ఇగో చూసారా ఇక్కడ చక్క కుందుల్లో పెట్టి పెట్టామండి. లైట్లు కూడా ఇగో దండలు అయితే వేసాము, అయితే వెలిగిస్తాం, ఇంకా టైం ఉంది. అయితే ఇదిగో గాలి అయితే ఒక చల్లటి గాలి అయితే వస్తా ఉంది. ఇప్పుడైతే మేము క్యాండిల్స్ వెలిగిద్దాం అని చెప్పి మున్ని నేను కూడా ఇగో తెచ్చుకున్నాం అండి. వెలిగించు మున్ని, ఇలా పైన ఇక్కడ తర్వాత కింద వెలిగించుకుందాము. చాలా సంతోషంగా ఉంటాయి వెలుగుతా ఉంటే, చాలా హ్యాపీగా ఉంటుంది అనమాట. తర్వాత చాలా కళగా ఉంటది.
ఎలాగైనా ఎలాగైనామా ఇవి మామూలుగా మనం ముట్టించిన కొవ్వొత్తులు వేరు, అవి లైట్లు లాగా వెలుగుతాయి కదా, అవి
లైట్లు వేరు, ఇయే ఒరిజినల్ కదా.
ఒరిజినల్గానే బాగుంది.
గాలి వచ్చేస్తుందండి. భలే. చుట్టూరు దీపాలు అయితే వెలిగించేసాము, క్యాండిల్స్. ఇప్పుడైతే ఇగో చూసారా, ఇగోండి ఇవన్నీ లైట్లు అనమాట. ఇప్పుడైతే మనం స్విచ్ చేద్దాం. ఇదా అయిగోండి లైట్లన్నీ కూడా వేసేసాను. పైన కూడా ఒక స్టార్ ఉంది. నేను కిందకి వెళ్ళి మీకు మొత్తం చూపిస్తానండి. చక్క చూడండి లైట్లన్నీ వెలిగిస్తే ఎంత అందంగా ఉందో. హ్యాపీనెస్ అనమాట. మున్ని నీకు హ్యాపీగా ఉందా?
చాలా హ్యాపీగా ఉందమ్మా. మనం ముఖ్యంగా ఇయ్యే కదా మనం బాగా మీరు అంటున్నారు కదా, ఈ నెలల్లో అందరికి ఒకటి రెండు రోజులు పండుగ అయితే మాకు మాత్రం నెల మొత్తం పండుగ మాకు.
ఆ ఈ నెలంతా కూడా ఈ ఈ నెలంతా కూడా మాకు పండగే.
డిసెంబర్ ఒకటి కాడి నుంచి డిసెంబర్
ప్రతిరోజు ఇలాగే చక్కగా మేము దీపాలు లైట్లుగా ఇది క్యాండిల్స్ వెలిగించుకుంటాము. తర్వాత ఒక్కొక్కరి ఇంటికి వెళ్ళి ఒక్కొక్కరి ఇంటికి వెళ్ళి క్రిస్మస్ వేడుకలు చేసుకుంటా ఉంటామండి.
డైలీ ఎక్కడ ప్రార్థన పెట్టుకుంటే అక్కడ కేక్ కట్ చేస్తాం. ఆయన పుట్టినరోజు అందరి దగ్గర మేము చేసుకుంటాం.
ఆ ఇలా ఈ నెలంతా కూడా చాలా బాగా చేసుకుంటా ఉంటామండి. అయితే ఇప్పుడు మనం అయితే బయటికి వెళ్దాము. బయటికి వెళ్ళిన తర్వాత అక్కడ స్టార్ కూడా పెడుతున్నారు. తర్వాత ఇంకో స్టార్ అయితే పైన ఉంది, అవన్నీ చూపేస్తాం, వెళ్ళిపోదాం పదండి. కింద రోడ్డు మీద అయితే స్టార్ అయితే పెట్టాం కదండి. ఇప్పుడు ఆ స్టార్ అయితే వెలిగించడానికి మరి బయట క్యాండిల్స్ వెలిగించడానికి అయితే మరి ప్రేయర్ జరుగుతా ఉంది. ఇప్పుడైతే అక్కడికి వెళ్ళి చూసేద్దాం.
మన ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రభు వారు మనకి బోధించడం కొరకు ఈ భూలోకానికి వచ్చిన దీనికి మతమేమి అడ్డము రాదు. ఎవరి మతము వారిదే, ఎవరి కులము వారిదే. కానీ మనిషి జీవించే జీవిత విధానము, the way how the person live on this earth, the way how you walk, the way how you speak, the way how you talk, the way how you తన అద్వితీయ కుమారుని యందు విశ్వాసముంచిన ప్రతి ఒక్కరికి నిత్య రాజ్యము. స్టార్ కూడా ఆన్ చేయండి, స్టార్ ఆన్ చేయండి అందరూ కూడా. చెప్పకూడదమ్మా, చప్పట్లు కొడుతున్నప్పుడు స్టార్ ఆన్ చేద్దాం. వెలుగు నిచ్చు జ్యోతినై ఉండాలని, లోకానికి ఉప్పునై బ్రతకాలని, వెలుగునిచ్చు జ్యోతినై ఉండాలని, లోకానికి ఉప్పునై బ్రతకాలని, రోగులకే ఔషధం అవ్వాలని, రోగులకే ఔషధం అవ్వాలని, జీవజలపు నదిగా నేను ప్రవహించాలని, జీవజలపు నదిగా నేను ప్రవహించాలని, ఆశలన్నీ నీ మీదనే తీర్చవా ప్రభు, నాశలన్నీ నీ మీదనే తీర్చవా ప్రభు. అందరు క్యాండిల్స్ వెలిగించుకున్నారా? మరి గమనించండి, ఇంకా ఎవరైనా క్యాండిల్స్ ఆరాధనలో పాలు పంచుకోవాలనుకుంటే మరి ఏకీభవించవచ్చు. గమనించండి, మరొకసారి తెలియపరుస్తున్న క్యాండిల్ ఏ విధంగా అయితే వెలుగుతున్నదో మనం గమనించాలి. క్యాండిల్ వెలుగుతూ ఉందంటే చుట్టూరు ఉన్న గాలి ఎంత ఇబ్బంది పెడుతూ ఉంటుంది, చుట్టూరు ఉన్న వాతావరణము ఈ కొవ్వొత్తిని ఆరిపోయాలని చూస్తుంది. కొన్నిసార్లు మన చుట్టూరు ఉన్న ప్రజలే సరదాల కోసం ఈ క్యాండిల్ ఆరిపోయాలని చూస్తారు. కానీ ఈ క్యాండిల్ కష్టపడుతూ వెలుగుతున్నది. ఆ ప్రకారమే మన జీవితాలు కూడా ఎప్పుడూ వెలిగిస్తూ వెలిగించబడుతూ అనేకులకు వెలుగునిస్తూ అనేక జీవితాలను వెలిగించే వారిగా మనం నిలబడాలని ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రభు వారు తెలియపరుస్తున్నారు కదా. ఆ ప్రకారమే మనము దేవుని యొక్క సన్నిధిలో ఉన్న మనందరం కూడా ఈ క్యాండిల్స్ వెలిగించి కూడా వెలిగించలేని స్థితిలో కొంతమంది ఉండి ఉండొచ్చు. అయితే వారు కూడా మనస్ఫూర్తి మీరున్న స్థలాల కళ్ళు మూసుకోండి, మీ కొరకు ప్రార్థన చేయడం జరుగుతుంది. అందరూ కూడా ప్రార్థనలు ఏకీభవించండి. క్యాండిల్ ఏ విధంగా అయితే వెలుగుచున్నదో మేము చూస్తూ ఉన్నాం, దాన్ని చూస్తూ ఉన్నాం. అయ్యా ప్రభా, అక్కడ వెలుగుచున్నప్పుడు కొన్నిసార్లు మనుషులు ఆపేయాలని చూస్తారు, కొన్నిసార్లు చుట్టూరున్న వాతావరణం ద్వారా, అయ్యా కొన్నిసార్లు వర్షం ద్వారా, కొన్నిసార్లు గాలి ద్వారా అది ఆరిపోవడానికి అయ్యా ప్రభా అవకాశాలు ఉన్నాయి. కానీ సాధ్యమైనంత వరకు కొవ్వొత్తు వెలుగుతూనే ఉంటది ప్రభా, సాధ్యమైనంత వరకు కొవ్వొత్తు వెలుగుతూనే ఉంటది. జీవితాలు వెలిగించబడినట్లు దీవిస్తూ ఉన్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. మరి ఆర్పొద్దండి, అలాగే ఉండండి. ఈ సమయంలో కేక్ కటింగ్ కూడా చేద్దాం. మరి పిల్లల వరకు ముందుకు రండి, పెద్దలు అందరూ మరి పిల్లల వరకు ముందుకు రండి. క్యాండిల్స్ పెద్దోళ్ళకి ఇచ్చేసేయండి, మీ పక్కన ఉన్న పిల్లలకి ఇచ్చేసేయండి. ఆ, పిల్లల వరకు ముందుకు రండి. ఇంకా అక్కడక్కడ ఉన్న పిల్లలు రండి, కేక్ కటింగ్ చేద్దాం రండి. పిల్లలు రండి, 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 రావాలి. ఉంచండి, రండి, ఉంచండి. ఓకే, ఉంచండి. ఓకే, మరి అమ్మగారు కేక్ కట్ చేపిస్తారు. Happy happy Christmas, happy happy Christmas. ముందు అది వెలిగించండి అక్కడ. అది
పెద్ద ముక్క నీకే.
Happy happy Christmas, happy happy Christmas. క్రీస్తు నేడు పుట్టెను, క్రీస్తు నేడు పుట్టెను, క్రీస్తు మన కొరకై పుట్టెను, క్రీస్తు మన జీవితాల కొరకై పుట్టెను. Happy Christmas, happy Christmas, merry merry Christmas, happy happy Christmas. దేవుడు ఈ యొక్క కేక్ వలె మనందరి జీవితాన్ని రుచికరంగా దేవుడు ఉంచును గాక. ఆమేన్. మనం ఓపెన్ చేసినప్పుడు ఏం చేస్తాం? పూలు చల్లుతాం కదా. మరి అలాగే స్టార్ ప్రారంభిస్తున్నాం కాబట్టి మరి ఇందాక పూలు మర్చిపోయారు ఇవ్వడం, మరి దాన్ని అప్పుడు తీసుకొని అందరు కూడా చక్కగా ఒకసారి చల్లుదాం, ఓకేనా? ఒక్కసారి అందరు కూడా కలిసి. ఓకే, ఇటండి ఇటండి. అటు కొంతమంది నుంచోండి, ఇటు కొంతమంది నుంచోండి చెప్తాను. అటు కొంతమంది, ఇటు కొంతమంది నుంచోండి. అటు ఇలా, అటు ఇలా. చుట్టూ తిరగండి.
ఓకేనా? Happy Christmas, happy Christmas, happy Christmas, merry Christmas.
Happy happy Christmas, happy happy Christmas. క్రీస్తు నేడు పుట్టెను, క్రీస్తు మన కొరకై పుట్టెను. హల్లెలూయా. ఓకే,
నీకు పెడతాను, నీకు పెడతాను.
రండి రండి రండి, రావాలా.
మళ్ళీ రేపు పది కాలం చక్క చల్లగా బతకాలి నువ్వు. ధరండి, అవన్నీ తీసుకొచ్చేసేయండి లోపలికి. లోపల పలహారం పెడదాం. దినేష్ ఏంటయ్యి? ఇటు చూడు, ఇటు చూడు, ఇది ఇటు సిగ్గుపడిపోతున్నాడు. అందరూ హాయ్ చెప్పండి. హ్యాపీయేనా? హ్యాపీ.
నిరంతరం కాపాడు భయము భక్తి క్రమము అయా అధికమైనటువంటి.
ముందు పిల్లలకి ఇచ్చేసేయండి, వెళ్తారు. సుబ్బలక్ష్మి గారు ఏం కట్ చేస్తున్నారు? కేక్. మున్ని గారండి మీరు బిస్కెట్లు పెడుతున్నారా? అందులో ఏంటి కవర్లు అయ్యి? బజ్జీలు, అరటికాయ బజ్జీలు. అందరూ తీసుకోండి, అందరూ తినండి, తీసుకోండి. దినేష్ తీసుకున్నావా? మాట్లాడతలేదు చూడు.